ఫ్రెండ్స్, రాజమండ్రిలో దారుణం, చాలా ఘోరంగా మృతి చెందింది. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, కిమ్స్ బొల్లినేని ఆసుపత్రిలో ఆత్మహత్యానికి పాల్పడిన ఫార్మసిస్టు నాగాంజలి మృతి చెందింది. పన్నెండు రోజులుగా చావు బతుకుల మధ్య పోరాడుతూ వెంటిలేటర్ పైన ఉన్న ఫార్మసిస్టు ఈరోజు ప్రాణాలు విడిచింది. నాగాంజలి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే కిమ్స్ బొల్లినేని ఆసుపత్రిలో ఏజీఎంగా పనిచేస్తున్న దీపక్ లైంగిక వేధింపుల వల్ల ఫార్మసిస్టు నాగాంజలి ఆత్మహత్యానికి పాల్పడిందని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. అయితే నిందితుడు దీపక్కు ఇప్పటికే పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుడిని కఠినంగా శిక్షలంటూ అన్ని రాజకీయ పార్టీలు నేతలు బాధితురాలికి తల్లిదండ్రులు అనంతలక్ష్మి, దుర్గారావులు మొరపెట్టుకుంటున్నారు. కాగా గత నెల ఇరవై మూడున తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం కిమ్స్ బొల్లినేని ఆసుపత్రిలో ఇంటర్న్షిప్ చేస్తున్న వికాస్ ఫార్మసీ కళాశాల ఫార్మ్ ఫైనల్ ఇయర్ విద్యార్థిని నాగాంజలి ఆత్మహత్య తీవ్ర సంచలనం రేపింది. ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం రౌతుగూడెం గ్రామానికి చెందిన నాగాంజలి రాజమహేంద్రవరం సమీపంలోని మధురపూడి వద్ద వికాస్ ఫార్మసీ కళాశాలలో ఫార్మీ డి ఫైనల్ ఇయర్గా చదువుతోంది. అయితే గత నెలలో నాగాంజలి ఆసుపత్రిలోనే ఎనస్థీషియా అత్యధిక డోసు ఇంజెక్షన్ తీసుకుంది. అయితే దీంతో ఆమె అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయింది. వెంటనే గమనించిన సహచరులు ఐసీయూలోకి తరలించి చికిత్స అందజేశారు. ఈ క్రమంలో నాగాంజలి డైరీలో రాసుకున్న సూసైడ్ లెటర్ బయటకు రావడంతో తల్లిదండ్రులు, బంధువులు, విద్యార్థినులు రాజమహేంద్రవరంలో ఆందోళనకు దిగారు. ఆసుపత్రిలో మెడికల్ కోఆర్డినేటర్గా పనిచేస్తున్న దీపక్ వేధింపుల వల్ల నాగాంజలి ఆత్మహత్యానికి పాల్పడినట్లు బాధితురాలు సూసైడ్ నోట్లో రాసింది. అంతేకాకుండా సూసైడ్ నోట్లో దీపక్ వల్ల తాను అనుభవించిన బాధలను వివరించింది. ఓ ఫంక్షన్కు రెడ్ శారీ కట్టుకుని వెళ్ళడంతో వాడి కలలో పడ్డానని, తనను మోసం చేశాడని, తనకు మరణం తప్ప వేరే దారి లేదని, తన గురించి బెంగ పెట్టుకోవద్దని, తాను మరణించాక అవయవాలు దానం చేయాలని అంటూ ఫార్మసిస్టు సూసైడ్ నోట్ రాసిన రాసి మరీ ఆత్మహత్యానికి పాల్పడింది. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. అయితే పన్నెండు రోజుల పాటు మృతితో పోరాడి నాగాంజలి చివరకు ప్రాణాలను విడిచింది. నాగాంజలి మృతితో తల్లిదండ్రులు కన్నీరు మున్నిరుగా విలపిస్తున్నారు. Thank for watching friends.